హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఏంటో చూద్దాం రండి. నేనైతే వేడి వేడిగా రాగి సంగటి అయితే ప్రిపేర్ చేశాను. ఇందులోకి కర్రీ కూడా చేశాను అనమాట. రాగి సంగటి తిని నేను చాలా రోజులు అయిపోయింది. మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఒక 2 టైమ్స్ అయితే తిన్నాను. ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఒకసారి మా అత్త వాళ్ళ ఇంట్లో. ఇంకా ఇందులోకి కాంబినేషన్ కర్రీ ఏంటో చూసారా, అనపకాయల పులుసు. మా ఇంట్లో అనపకాయలు అంటే చాలా అంటే చాలా బాగా తింటారు. అది సంగటి లేకైనా, చపాతీ లేకైనా, రైస్ లేకైనా. ఇంకా సంగటి లేకైతే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే చేశాను అనమాట, అందుకే పొగలు వస్తున్నాయి. అనపకాయల కర్రీ అంటే ఇంకా ఫేవరెట్ అనమాట మా ఇంట్లో అందరికీ. అనపకాయల కర్రీ సంగటి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సంగటిలేకి ఏ కర్రీ అయినా బాగుంటుంది. చికెన్, మటన్, అలాగే రోటి పచ్చళ్ళు, తాలింపులు ఏవైనా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతకీ సంగటిలేకి మీ ఫేవరెట్ కాంబినేషన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.